Praise the Lord, hallelujah. ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వీడియో వీక్షిస్తున్న మన ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? తప్పక మీరందరూ బాగుండాలని మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాను. క్రీస్తు పేరిట మీకు సమాధానం కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశం ద్వారా మీ మధ్యలోనికి రావడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సేవా జీవితంలో సిలువ అనేది చాలా ప్రాముఖ్యమైనది. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రాణత్యాగము, ఆయన ఆ లోకమును విడిచి పరలోకాన్ని విడిచి కేవలము మానవుల యొక్క పాపాలను పరిహరించడానికి యేసుక్రీస్తు ప్రభువారే మానవ అవతారిగా ఈ లోకానికి వచ్చి దేవుని గొర్రె పిల్లలాగా, ఒక గొర్రె పిల్ల వలె నీ కొరకు నా కొరకు ఆనాడు సిలువ వేయబడిన వారందరి కొరకు, సిలువ వేసిన వారందరి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణత్యాగం చేశారు. ప్రియులారా, ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రాణత్యాగము, ఆయన తిరిగి లేచిన విధానము మనం జాగ్రత్తగా గమనిస్తే చాలా హృదయ వేదనను కలిగిస్తుంది. సృష్టికర్త అయిన దేవుడు ఈ సృష్టిని నిర్మించి మానవులంతా గాడి తప్పారని తెలిసి పరమదేవుడైన సృష్టికర్తే మానవ అవతారిగా ఈ లోకానికి రావడం, ప్రాణం పెట్టడం, తిరిగి లేవడం, మరలా తిరిగి రావడం, వస్తానని అనడం, ఇది చాలా హృదయ వేదనను కలిగిస్తుంది, ఒక వంతు ఆనందాన్ని కలిగిస్తుంది. అయితే ప్రియులారా, జాగ్రత్తగా గమనించాలి. ఈ యొక్క సిలువను మనము ప్రతిరోజు ధ్యా ధ్యానించాలా, లేకపోతే ఈ నలభై రోజులే మనం ధ్యానించాలా? ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. తనను ఎందరైతే అంగీకరిస్తారో ప్రతి ఒక్కరూ కూడా తనను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము కూడా తన సిలువనెత్తుకొని ఆయన్ను వెంబడించవలెను అని వాక్యంలో ఉంది. ప్రియులారా, మనకు భక్తి అనేది లేకపోతే సిలువ ధ్యానం అనేది ఈ నలభై రోజులు మాత్రమే కాదు, మనకి ప్రతి దినము కూడా ఎవ్రీడే కూడా మనము తప్పకుండా సిలువ ధ్యానం మనం చేయాలి. ఈ సిలువ ధ్యానం అనేది మన జీవితాన్ని క్రీస్తు వైపుకు నడిపిస్తుంది. క్రీస్తులాగా మారడానికి మనకి చాలా దోహదపడుతుంది. అయితే ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి.
ఈ సిలువ త్యాగము అనగా దేవుడు చేసినటువంటి త్యాగము ద్వారా ఎంతోమంది నేరస్తులు పట్టబడ్డారు, ఎంతోమంది వ్యభిచారులు పట్టబడ్డారు, ఎంతోమంది ఘోరమైనటువంటి పాపాలలో పడిపోయిన వారు లేచారు, మాంత్రికులు లేచారు. అట్లా దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆయన యొక్క కృప ద్వారా ఆయన ఏర్పరచుకున్నాడు, ఆయన చేసిన ప్రాణత్యాగం ద్వారా. అయితే ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారితో కూడా సిలువ వేయబడినటువంటి ఒక నేరస్తుడు, ఒక దొంగ కూడా మార్పు చెందడం మనం గమనించాము. యేసయ్య ఆయన యొక్క సేవా జీవితంలో సిలువ వేయబడినప్పుడు, సిలువ మీద ఆయన పెట్టినప్పుడు ప్రియులారా, ఆయన మొదటిగా ఒక మాట పలికాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని. ప్రియులారా, ఆ మాట పలికిన తరువాత ఆ తరువాత యేసుక్రీస్తు ప్రభువారు దగ్గరున్నటువంటి దొంగలలో, ఆ యేసుక్రీస్తు ప్రభువారి పక్కన సిలువ వేయబడినటువంటి ఆ నేరస్తులలో ఒక నేరస్తుడు ఆయన హృదయము కలిచివేసింది. ఆ సంఘటనను చూసినప్పుడు, ఆ మాట ఆయన విన్నప్పుడు ఆయన హృదయము వేదనతో నిండిపోయింది. ఇప్పుడు ఆ మాట మనం చూద్దాం. ఆ యొక్క సిలువలో పలికినటువంటి రెండో మాట ఎలాంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు యూజ్ చేశారు, అసలు ఆయన ఆ మాట ఎందుకు అనాల్సి వచ్చింది, ఈ యొక్క నేరస్తుడిలో నుంచి, ఆ దొంగలో నుంచి మనం ఏమి నేర్చుకోవాలి, ఏమి నేర్చుకోవచ్చు అనేది, ఏ ఆత్మీయ పాఠం మనం నేర్చుకోవచ్చు అనేది ఈరోజు మనం జాగ్రత్తగా గమనిద్దాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, దేవుని వాక్యము ఒకసారి గమనిద్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనము. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననిను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఈ రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారికి అటుపక్కన ఒక దొంగ ఉన్నాడు, ఇటు పక్కన ఒక దొంగ ఉన్నాడండి. ఇద్దరూ నేరస్తులే. అయితే ప్రియులారా, జాగ్రత్తగా గమనించాలి. ఈ యొక్క ఇరవై మూడవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై నుంచి మనం జాగ్రత్తగా గమనిస్తూ చదువుతా వస్తే చక్కగా రాయించి పెట్టి ఉంటది. మనం చదువుదాం ప్రియమైన దేవుని వార్లారా.
వ్రేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయబడినప్పుడు, ఆయన సిలువ మీద పెట్టినప్పుడు ఒక దొంగ ఆయన అంటున్నాడు, నువ్వు క్రీస్తువే కదా, నీవు క్రీస్తువే కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని మాట్లాడుతున్నాడు. అయితే ప్రియులారా, వెంటనే ఈయన అంటున్నాడు, ఇంకో దొంగ అంటున్నాడు. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక నీవు దేవునికి భయపడవా అని అంటున్నాడు. ప్రియమైన దేవుని వర్లరా, ఇక్కడ మొదటి దొంగ ఏమో యేసుక్రీస్తు ప్రభు వారిని విమర్శిస్తున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవు నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా నువ్వు రక్షించవచ్చు కదా, నువ్వు దేవుని కుమారుడు కదా అని మాట్లాడుతూ మాట్లాడుతుండగా ఈ ఒక రెండవ దొంగ ఏమంటున్నాడంటే, రెండవ నేరస్తుడు అంటున్నాడంటే ఏమంటున్నాడంటే, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక నువ్వు దేవునికి భయపడవా అని అన్నాడు. ప్రియమైన దేవుని వార్లరా, ఈ యొక్క దొంగలో నుంచి మనం మొదటిగా నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే దేవునికి భయపడడం అండి. మొదటి దొంగ దేవునికి భయపడలేదులే కానీ దేవుణ్ణి దూషించాడు. రెండవ దొంగ ప్రియమైన దేవుని వార్లరా దేవునికి భయపడుతున్నాడు. అక్కడ మనం చూస్తే రెండవ మొదటి వాడిని రెండవ వాడు గద్దించాడు. గద్దించి, నువ్వు మనము ఇదే ఇదే శిక్షా విధిలో ఉన్నావు, నువ్వు దేవునికి భయపడవా అన్నాడు. అయితే అంటే ప్రియమైన దేవుని వార్లరా, దేవునికి భయపడుతున్నట్లు అక్కడ కనిపిస్తుంది. ప్రియమైన దేవుని వార్లరా, ఈ యొక్క దొంగలో నుంచి, ఆ నేరస్తుల్లో నుంచి మనము కూడా నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం ఏంటంటే దేవునికి భయపడే విధానము విధి కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ కూడా దేవుని యందు భయము భక్తి కలిగిన వారమై మనము నడుచుకోవాలి. ప్రియమైన దేవుని వార్లారా, ఆ దొంగలో ఆ క్వాలిటీ కనపడుతుంది. అయితే రెండవసారి ఆ రెండవది మనం ఒకసారి గమనిద్దాం ప్రియమైన దేవుని వార్లారా. తర్వాత లూకా సువార్త కిందకి చదువుతా ఉన్నామండి. కిందకి చదువుతా ఉన్నప్పుడు కనపడుతుంది, మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయనను ఈయన ఈయన ఏ తప్పిదము ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూసి, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చుచున్నప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ రెండవదిగా చూస్తే ఆ దొంగలో నుంచి మనం నేర్చుకోవాల్సినది పశ్చాత్తాప హృదయము కలిగి అతను జీవి ఆ ఆ యొక్క సిలువలో పశ్చాత్తాపము కలిగి ఉన్నాడండి. ప్రియులారా, గమనిస్తే ఆ యొక్క దొంగ వే ఆ రెండో దొంగ మొదటి దొంగతో మాట్లాడుతున్నాడు. ఇది మనకైతే న్యాయమే, ఎందుకంటే మనం ఎన్నో ఘోరమైన పాపాలు చేసాం, నేరా నేరాలు చేసాం, మనం దొంగతనాలు చేసాం, విచ్చలవిడిగా జీవించాము. అందుకే మనకి ఈ తప్పిదానికి మనకి ఇది న్యాయమే, ఈ సిలువ అనేది మనకి న్యాయమే. కానీ ఈయనలో ఏ తప్పిదము చేయలేదు, ఈయన ఏ పాపము చేయలేదు అని చెప్పి ఆయనను చూసి యేసు అని బిగ్గరగా ఏడుస్తున్నట్టు మనకు కనపడుతుంది. పాపాలను ఒప్పుకున్నట్టు, పశ్చాత్తాప పడినట్టు మనకు కనపడుతుంది ప్రియమైన దేవుని వార్లరా. అయితే ఇక్కడ గమనించాలి ప్రియులారా, ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఆ యొక్క రెండవ దొంగ పశ్చాత్తాప పడుతున్నట్టు కూడా కనిపిస్తుంది. ఈరోజు మన జీవితంలో కూడా మనము ఆ యొక్క రెండవ దొంగలో నుంచి మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం ఏంటంటే, పశ్చాత్తాపమైన హృదయము కలిగి మనము జీవించాలి. దేవుణ్ణి దూషించే వారిలాగా కాకుండా, దేవుణ్ణి నిందించే వారిలాగా కాకుండా, దేవుడు నాకేం చేశాడు, నాకేం చేశాడు, నాకేం చేశాడు అని అనకుండా దేవుని కోసం మనమేం చేశామనేది ఒకసారి జ్ఞాపకం తెచ్చుకొని మనము పశ్చాత్తాపము కలిగి మనం జీవించాలి. ప్రియమైన దేవుని వార్లారా, మన పాపాలను ఒప్పుకొని దేవుని దగ్గర కనికరాన్ని పొందుకునే వారిలాగా ఉండాలి. అయితే ప్రియులారా, జాగ్రత్తగా గమనిస్తే ఈ యొక్క దొంగ ఈ యొక్క దొంగను మనం జాగ్రత్తగా గమనిస్తే ఆ పశ్చాత్తాప హృదయం కలిగి దొంగ ఉన్నట్టు కనపడుతుంది. అయితే ప్రియులారా, జాగ్రత్తగా మనం గమనిస్తే కిందికి మనం చదివితే, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, యేసుక్రీస్తు ప్రభువారిని ఆ యొక్క దొంగ యేసుని సొంత రక్షకునిగా భావించాడు. యేసుని సొంత రక్షకునిగా భావించాడు కాబట్టి యేసు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని మాట్లాడాడు. ప్రియులారా, ఈరోజు మనము కూడా లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని గురించి మనము తెలుసుకోవాలి. ఈ లోకానికి వచ్చాడు, ఆయన మన పాపాల నిమిత్తమై బలి అయిపోయాడు. ఆ రోజు ఆ శాస్త్రులు పరిసయ్యులు చేసిన ఆ యొక్క ఆ సిలువ మరణమే కాదు, వారు చేసిన హింసే కాదు, వారు చేసినటువంటి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారిని పెట్టిన శ్రమలే కాదు. ఈరోజు నీ పాపాల ద్వారా, నా పాపాల ద్వారా, మనందరి పాపాల ద్వారా ఈనాటికి కూడా దేవుని గాయాలు మరలా మరలా రేపుతున్నాం కదా.
అయితే ఈ లోక రక్షకుడు ఆయన ప్రాణత్యాగం చేశాడు, ఈ లోకానికి వచ్చాడు అని మనం నమ్మాలి. ప్రియులారా, ఇక్కడ దొంగను చూస్తే నమ్మినట్లు కనపడుతుంది. ఎందుకంటే యేసు నీవు నా సొంత రక్షకునిగా ఆయన అంగీకరించాడు కాబట్టి ఆయన ఏం చేశాడంటే నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. ప్రియులారా, తర్వాత మనం జాగ్రత్తగా గమనిస్తే ఆ అదే కిందకి మనం చదివినట్లయితే ప్రియమైన దేవుని వర్లరా, యేసుకి ఒక రాజ్యం ఉందని నమ్మాడు. ప్రియులారా, యేసయ్యకి ఒక రాజ్యం ఉందని నమ్మాడు ఆయన. ఎందుకంటే నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమని అన్నాడు కదా. ప్రియులారా, ఇక్కడ జాగ్రత్తగా మనం గమనిస్తే ఈ దొంగలో నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మొదటిగా దేవుని అందలి భయము భక్తి కలిగినటువంటి వ్యక్తిగా, దేవునికి భయపడిన వ్యక్తిగా మనకు కనపడుతున్నాడు. రెండవదిగా గమనిస్తే ప్రియులారా, తనను తాను పశ్చాత్తాపము అంటే తను చేసిన పాపాలను గురించి తప్పును తెలుసుకొని పశ్చాత్తాపం పడ్డాడు, పశ్చాత్తాప్తుడై ఉన్నాడు. మూడవదిగా గమనిస్తే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించాడు. యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించాడు. నాలుగవదిగా ఆయనకు ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యంలోనికి వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకో అని మాట్లాడాడు. ప్రియులారా, ఈ యొక్క దొంగలో నుంచి మనం నేర్చుకోవాల్సిన ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి కదా. అయితే ప్రియులారా, ఇంత చేసినప్పుడు, ఇంత ఆయన మాట్లాడినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక అమూల్యమైన మాట పలికాడండి. ఆయన రెండవ మాటగా ఇంత క్రమం, ఇంత సందర్భము జరిగిన తరువాత ఆ సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు రెండవ మాటగా పలుకుతున్నాడు. మనం గమనిస్తే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ప్రియులారా, ఆ యొక్క దొంగ ఇంకా బాప్తిజమే పొందలేదు కదా, బాప్తిజమే ఆయన ఇంకా పొందలేదు కదా. పొందకపోయినప్పటికీ నేడు నీవు నాతో పరదైసులో ఉందువని యేసుక్రీస్తు ప్రభువారు ఎలా చెప్పాడు అంటే, ప్రియులారా, మనకి బాప్తిజము కంటే కూడా మారు మనసు మనకు చాలా ఇంపార్టెంట్. ప్రియులారా, ఒకసారి మనం గమనిస్తే ఆ యొక్క దొంగ ఇంకా మారు మనసు పొందాడు కాబట్టి కాబట్టి కొద్ది సంవత్సరాలు ఆయన బ్రతికినట్లయితే తప్పకుండా ఆయన బాప్తిజం పొందేవాడే. అక్కడ అవకాశం లేదు కాబట్టి క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లారా, ఆయన బాప్తిజానికి పొందడానికి అవకాశం లేదు.
ప్రియులారా, అందుకే దేవుడేమన్నాడంటే, నేడే నువ్వు నాతో పరదైసులో కూడా ఉందువు అని మాట్లాడాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతూ కూడా ఆత్మల సంపాదన జరిగించాడు. ఆ సిలువ వేయబడినటువంటి రెండవ దొంగ మార్పు చెందాడు. మొదటి దొంగ మార్పు చెందలేదండి. ఎప్పుడు చూడు యేసుక్రీస్తు ప్రభువారిని, దేవుణ్ణి నిందించటం, దూషించటం, ఆ యొక్క మొదటి దొంగలాగా మనం ఉండకూడదండి. రెండవ దొంగలో నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర ఆయన భయపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారిని ఆ పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపపడ్డాడు. మూడవదిగా ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారిని లోకరక్షకునిగా అంగీకరించాడు. నాలుగవది ప్రియులారా, ఆయనకు ఒక రాజ్యం ఉందని గుర్తుపట్టాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా గమనించారు ఆయన్ని. గమనించి ఎస్ నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా మీ నీతో చెప్పుచున్నాను అనెను. ప్రియులారా, జాగ్రత్తగా గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు అనిన మాట ఈ దొంగకి ఇంకా ఎంతో క్షేమమైపోయిందండి. ఈరోజు మన జీవితంలో కూడా ప్రియులారా, మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కానీ, మన జీవితము ఎండింగ్కి వచ్చిందని అనుకుంటూ, నీ జీవితము ఎండింగ్ అయిపోయిందని నువ్వు ఒకవేళ అనుకుంటున్నా కానీ, నేను ఎన్నో పాపాలు చేశాను, నేను ఎన్నో విరుద్ధమైన పనులు చేశాను, నా ద్వారా ఎన్నో ఇబ్బంది కార్యాలు, దేవునికి విరుద్ధమైన పనులు నేను చేశానని నువ్వు ఒకవేళ అనుకున్నా, నా దేవుడు నిన్ను క్షమించడానికి అంగీకారముగా నీ వైపు చూస్తున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఇంకా హాస్పిటల్ బెడ్ మీద ఉన్నా, నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, నువ్వు యేసయ్యని సొంత రక్షకునిగా అంగీకరించగలిగావంటే నా దేవుని నీ పాపాలను క్షమించి పరదైసులో నీకు ప్లేసును అనుగ్రహిస్తాడు. ప్రియులారా, అంతటి చక్కని హృదయము కలిగినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదా, అంతటి చక్కని మనసు కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదా. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ప్రాణత్యాగం చేశాడు కదా. ఆయన యొక్క ప్రాణత్యాగంలో, ఆయన యొక్క రక్తములో మన పాపాలను కడుక్కుందామా? ఇంకా మారు మనసు లేకుండా, బాప్తిజ అనుభవాలే లేకుండా ఎంతోమంది జీవిస్తున్నారు. ప్రియమైన దేవుని వర్లరా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎంతో నిందలు పొందాడండి, ఆయన ఎంతో గాయపరచబడ్డాడండి. నీ అతిక్రమముల కొరకు, నా అతిక్రమముల కొరకు ఆయన కొట్టబడ్డాడు, నిందించబడ్డాడు, మోమున ఉమ్మి వేయించుకున్నాడు, ఆయన చూపులు తలదించుకున్నాయి, ముళ్ళ కిరీటం పెట్టబడింది, కొరడా దెబ్బలు తిన్నాడు. ప్రియమైన దేవుని వార్లరా, అందరి నోటి చేత దూషించబడ్డాడు.
నువ్వు దేవుని కుమారుడువా, నువ్వు దేవుని కుమారుడువా, నువ్వు దేవుని కుమారుడువా, అయితే మరణాన్ని నువ్వు ఆపుకో అని చెప్పి ఎంతోమంది ఆయన్ను హేళన చేశారు. ప్రియులారా, ఈరోజు జాగ్రత్తగా గమనించు. దేవుడు నీ కోసం అంత త్యాగం చేశాడు కదా, ఆయన ప్రాణాన్ని సైతం నీకు లెక్క చేయకుండా ఇచ్చేశాడు కదా. నీవు ఆయన కొరకు ఏం చేస్తున్నావు? లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆ దొంగ మార్పు చెంది దేవుని కోసం నిలబడగలిగాడు. ఆ దొంగలాగా ఈరోజు నేరస్తులుగా ఉన్న మనము ఎలా మార్పు చెందాలి, నిజ దేవుడైన యేసును మనం ఎలా తెలుసుకోవాలి అనేది ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఆమెన్.